sonia gandhi టీంలోకి ys sharmila వెళ్ళబోతున్నారా? రానున్న రోజుల్లో కాంగ్రెస్ నుంచి ఏపీ రాజకీయాల్లో ఆవిడ పోరాటం చేయాలని భావిస్తున్నారా? కానీ రేవంత్ రెడ్డి షర్మిలకు కొన్ని షరతులను విధించారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ Sr. Journalist Durga Kumar గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే కృష్ణ గారు, మన వీక్షకులు కూడా నా నమస్కారం.
సార్, sonia gandhi టీంలోకి ys sharmila వెళ్ళబోతున్నారా? రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ నుంచి షర్మిల పోరాటం చేయబోతున్నారా? రేవంత్ రెడ్డి షర్మిల రాకకు కొన్ని షరతులు విధించారా అంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు కాంగ్రెస్కి ఒక విజయ పరంపర కొనసాగుతుందండి సౌత్లో. ఒకటి కర్ణాటక వాళ్ళు ఊహించకుండానే విజయం సాధించారు, అదొక వాళ్ళకి ఒక సర్ప్రైజ్. దాన్ని స్ఫూర్తిగా ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో సాధించారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వైపు కూడా వాళ్ళు వాళ్ళ దృష్టి మరల్చారు, దృష్టి పెట్టారు, కేంద్రీకరిస్తున్నారు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కుమారుడు. రాజశేఖర రెడ్డి గారి పేరుని అడ్డం పెట్టుకుని ఆయన గెలవగలిగాడు. రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్లో ఒక మంచి పేరు ప్రతిష్ట కలిగిన, పలుకుబడి కలిగిన ముఖ్యమంత్రి. ఆయన పలుకుబడే ఈయనకి బాగా పనిచేసింది. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో షర్మిల గారు అనే ఆమె చాలా కీలకమైన వ్యక్తి. ఆమెను ఎవరు ఉపయోగించుకుంటే ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి కనుక భేషజాలకు వెళ్లకుండా జరిగిపోయిన తప్పు, నా చెల్లెలు కాబట్టి ఇక నేను కలిసి కనుక ప్రయాణిస్తాం ఇద్దరము, పైలట్ కో పైలట్ అన్నట్టుగా పార్టీలో స్థానం ఇచ్చి ఆమెను దగ్గరికి తీస్తే ఒక రకంగా ఉంటుందండి ఆయన రాజకీయం. ఇప్పుడు కనుక నేను నా ప్రతిష్టకి నేను తగ్గేది లేదు, ఆమె నా దగ్గరికి రానివ్వను, ఈ ఆస్తి విషయాలు కానీ ఆర్థిక విషయాలు కానీ ఇంకా పరిష్కరించాల్సినవి ఏమి లేవు, మా ఇద్దరి మధ్యలో విభేదాలు ఎవరికి దక్కింది వాళ్ళకైనానే కనుక ఆయన ముందుకు వెళ్ళిపోయాడు అనుకోండి, ఖచ్చితంగా షర్మిల గారు ఇక ఆమెకి వేరే ప్రత్యామ్నాయం లేదు, కాంగ్రెస్తో పాటు ప్రయాణించక తప్పదు, కాంగ్రెస్లో విలీనం. మొన్న ఇక్కడ కూడా అయ్యేది కానీ కాకపోతే ఇక్కడ ఉండే situation different reaction, anti reaction వస్తుందని ఇక్కడ తీసుకోవాలి, కానీ అక్కడ మాత్రం ఖచ్చితంగా తీసుకుంటారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇందులో పెద్ద ఆంక్షలు పెట్టడానికి ఏంటంటే తెలంగాణలో ఆమెని ప్రవేశం నిషేధం చేయమంటాడు అంతే. తర్వాత ఇంకోటి ఏంటంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు కాంగ్రెస్లో ఒక ప్రధానమైన వ్యక్తిగా వెలుగొందాడండి ఆయన, అధిష్టానంలో ఒక భాగం అన్నట్టుగా. ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన మీద ఏ విధమైనటువంటి ఇవి ఆంక్షలు పెట్టలేదు, పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు. అలా స్వేచ్ఛ అనుభవించిన కాంగ్రెస్లో ముఖ్యమంత్రుల్లో బహుశా ప్రథముడు ఏకైక వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు అనుకుంటున్నాను నేను. కాబట్టి ఇప్పుడు షర్మిల గారిని వాళ్ళు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవటంలో షర్మిల గారిని ఏ విధంగా ఉపయోగిస్తే ఆమె ఆ స్థాయిలో ఉపయోగపడే మనిషి అండి. అది ఉపయోగించుకునే తీరును బట్టి ఉంటుంది. రేపు ఆమెకి ఎంత స్వేచ్ఛ ఇస్తారు, అక్కడ ఎంత ప్రాధాన్యం ఇస్తారు, తర్వాత పార్టీలో ఆమెకు ఇది కనుక స్థిరమైన స్థానం కనుక ఇస్తే రేపు నీకు ఎట్టి పరిస్థితుల్లోనూ జాతీయ స్థాయిలో కూడా ఒక ప్రాధాన్యత ఇస్తామనే మాట చెప్తే ఆమె కనుక ఢీ కొట్టిందంటే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి చాలా తీవ్రమైన పరిణామాలు అయితే ఎదుర్కోక తప్పదండి. అది కాంగ్రెస్ అందులోనూ ఇవాళ కాంగ్రెస్కి ఏ విధమైనటువంటి పట్టు లేదు. కానీ ఈ షర్మిల గారు కనుక వస్తే ఇట్లా తెలంగాణలో ఎట్లయితే జీవం పోశారో పార్టీకి రేవంత్ రెడ్డి, rahul gandhi, ప్రియాంక, సోనియా వీళ్ళందరూ అట్లాంటి ప్రత్యేకమైన టానిక్ కనుక పోస్తే ఒక్కసారిగా బలం పుంజుకుని జగన్మోహన్ రెడ్డికి అయితే ఒక షాక్ ఇవ్వగలుగుతారండి. అదైతే మీకు అందులో తిరుగులేదు. అది ఎంతవరకు వీళ్ళు తీసుకుంటారనేదే ఉంది. తర్వాత ఆయన కూడా అదే పట్టుదల మీద కొనసాగుతాడా లేడా అనేది ఇప్పుడు మనం చెప్పలేము. అంత ఈజీ అయితే కాదు ఇది ఆమెని పార్టీలోకి చేర్చుకోవటం. ఎందుకంటే రెండు పవర్ సెంటర్స్ ఏర్పడతాయనే భయం ఆయనకి ఎప్పుడు అభద్రతా భావం ఉంటుంది పార్టీలో. షర్మిల గారు వస్తే ఖచ్చితంగా షర్మిల గారి డామినేషన్ అనేది పార్టీలో ఉంటుంది. ఎందుకంటే ఆమె తీరు, ఆమె స్వభావం అలాంటిది, ఆమె వ్యక్తిత్వం ఇవన్నీ కూడా మనం గమనంలోకి తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం, ఆయన ప్రవర్తన, గతంలో ఆయన వ్యవహార శైలి, సరళి ఇవన్నీ చూస్తే అంత ఈజీగా ఆమెనైతే వైఎస్ఆర్సీపీలోకి తీసుకుని తగిన ప్రాధాన్యం ఇచ్చి పక్కన కూర్చోబెట్టుకునే అంత ఇది ఇస్తాడని అయితే స్వేచ్ఛ మనం అనుకోలేమండి.
ఓకే. సో అంటే sonia gandhi గారి టీంలో ys sharmila జాయిన్ అయ్యే అవకాశాలు కనపడుతున్నాయా? నిజంగా రానున్న ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో షర్మిల గారు చక్రం తిప్పబోతున్నారా? క్రియాశీలకంగా వ్యవహరించబోతున్నారా? అంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు sonia gandhi గారికి రాజశేఖర్ రెడ్డి గారి ఫ్యామిలీ ప్రాధాన్యత ఏంటనేది వాళ్ళకి తెలుసండి. సో అంటే ముఖ్యంగా ఆ గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఇప్పుడు ఎక్కువగా ఆంధ్రప్రదేశ్లోనే అవసరం ఉంది కాబట్టి షర్మిల గారిని ఆమె సెంట్రల్ పార్టీగా ఉండే అతి కొద్ది మంది ముఖ్యుల్లో ఒకళ్ళగా చేసుకుని ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా ఉపయోగిస్తారండి ఆమెను తురుపు ముక్కలాగా. అంతటితో ఆగదు. సపోజ్ వాళ్ళు అనుకున్నది కనుక ఆంధ్రాలో సాధించేశారనుకోండి, అప్పుడు ఈ సర్వీసెస్ని ఇటు కర్ణాటక వైపు, తర్వాత తమిళనాడు, లేదంటేనేమో ఇతర రాష్ట్రాల్లో కూడా ఆమెను ఉపయోగించే అవకాశం ఉంది. ఎందుకంటే ఆమెకి భాష ఉంది, తర్వాత రాజశేఖర రెడ్డి గారి లాగా చొచ్చుకు వెళ్ళిపోయే స్వభావం ఉంది. ఇప్పుడు ప్రియాంక వీళ్ళంతా కూడా నెక్స్ట్ జనరేషన్ లీడర్స్, ఈమె కూడా ఇంచుమించుగా అదే వయసులో ఉంది కాబట్టి ఆమె వీళ్ళందరినీ క్లబ్ చేసి ఒక గ్రూప్గా ఒక ఫోర్స్గా తయారు చేస్తారండి యంగ్స్టర్స్ని. ఇదివరకు యంగ్ టర్క్స్ అని ఉండేవాళ్ళు ఇందిరాగాంధీ టైంలో, చంద్రశేఖర్ అప్పుడు ప్రైమ్ మినిస్టర్ చేసిన ఆయన, అప్పుడు తర్వాత వీళ్ళంతా కూడా యంగ్ టర్క్స్ అని అంటే పాత తరం మీద రిబల్గా వచ్చారు. అట్లా యూత్ కాంగ్రెస్ అనమాట ఇప్పుడు. ఇట్లాగే వీళ్ళు యంగ్ టర్క్స్ లాగా ఇట్లాంటి ఒక కొత్త టీముని తయారు చేసి కొత్త రక్తాన్ని ఇతర రాష్ట్రాల్లో కూడా ఇప్పుడు కాంగ్రెస్ జవసత్వాలు నింపాలంటే సౌత్ నార్త్లో కూడా ఇదివరకటి అంత పట్టు ఇప్పుడు కాంగ్రెస్కి లేదండి. ఇప్పుడు మళ్ళీ న్యూ జనరేషన్ ఆఫ్ పీపుల్ని దాంట్లోకి పెట్టాలి, పార్టీలోకి పెట్టినప్పుడు మాత్రమే తట్టుకోగలుగుతారు. ఇప్పుడు మోడీ యొక్క హవాని, తర్వాత బీజేపీ యొక్క వ్యూహాలని, తర్వాత బీజేపీ వెనకాల ఉన్న ఆర్ఎస్ఎస్ థింక్ ట్యాంక్ని ఎదుర్కోవాలంటే డైనమిక్గా ఉండే లీడర్స్, ఎడ్యుకేటెడ్గా ఉండాలి, డైనమిక్గా ఉండాలి, కొంచెం బ్యాక్గ్రౌండ్ కూడా ఉండాలి వాళ్ళకి పొలిటికల్గా.
ఓకే. షర్మిల గారిని రాకని గతంలోనే రేవంత్ రెడ్డి వ్యతిరేకించారని, ఆయన అసలు ఒప్పుకోలేదనేది ఒక వార్త అయితే, ఇప్పుడు మళ్ళీ షర్మిల గారు కాంగ్రెస్లోకి వెళ్ళబోతున్న నేపథ్యంలో రేవంత్ రెడ్డి గారు కొన్ని కండిషన్స్ పెట్టారు అనేది ఒక వార్త సార్. నిజంగా ఆ పరిస్థితి ఉంటుందంటారా?
అంటే రేవంత్ రెడ్డి గారిని తీసేయడానికి వీల్లేదు. కాకపోతే ఏంటంటే ఆమె ఎప్పుడైనా సరేనండి ఒక సింపుల్ ఫార్ములా ఏంటంటే ఆమె ఎప్పుడు తెలంగాణలో తలాకాలు పెట్టకూడదండి. ఎందుకు పెట్టకూడదంటే రాజశేఖర రెడ్డి గారి కుమార్తె ఆమె. రాజశేఖర రెడ్డి గారి టైంలోనే ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం మొదలైంది. ఆయన దాన్ని వ్యతిరేకించాడు, వాళ్ళని కొంచెం కించపరుస్తూను వ్యంగ్యంగా కూడా మాట్లాడాడు. ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఆమె ఒక్క తెలంగాణ రాష్ట్రంలో మాత్రం ఆమె ప్రమేయం ఉండనివ్వకూడదు. ఉంటే పార్టీకి నష్టం, అది బీఆర్ఎస్ అడ్వాంటేజ్ తీసుకుంటుంది. కాబట్టి మిగిలిన ప్లేసెస్లో ఎక్కడ షర్మిల గారి సేవల్ని ఉపయోగించుకున్నా కూడా కాంగ్రెస్ పార్టీకి వచ్చే నష్టం ఏమి లేదండి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అయితే మాత్రం డబుల్ ఎడ్జ్డ్ వెపన్ లాగా పనిచేస్తుంది ఆమె పార్టీలోకి రావటం అనేది. అక్కడికి కండిషన్స్ ఈయన రేవంత్ రెడ్డి గారు పెట్టాడు. ఎందుకంటే పక్క రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రావాలనేది ఆయన కూడా కోరుకుంటున్నాడు. ఆయన కూడా 2-3 సార్లు చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి ఏంటి పరిపాలన ఏంటి, అతను ముఖ్యమంత్రి అని ఆయన ఉండదుండట్టు మాట్లాడేస్తాడు కదా. ఇప్పుడు తెలంగాణలో ఒక సగటు పౌరుడు ఏం మాట్లాడతాడో రేవంత్ రెడ్డి గారు కూడా అదే అభిప్రాయం. 16 నెలలు ఇన్ని నేరాలు చేసి జైల్లో ఉన్న వ్యక్తిని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎలా ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారనేది తెలంగాణ సగటు పౌరుడి యొక్క ఆశ్చర్యము, తర్వాత షాకు. అదే రేవంత్ రెడ్డి గారు కూడా అన్నాడు, ఏంటి ఆయన ఒక మనిషి కింద లెక్కేసినట్టు మాట్లాడ్డు ఆయన. ఎందుకంటే ఆయన గురించి తెలియని వ్యక్తి ఏం కాదు కదా. ఇంకా ఆయనకన్నా ఒక రకంగా కేసీఆర్కి ఇంకా విలువిస్తాడు కనీసం. ఒక వయసు ఉంది, కొంచెం పరిపక్వత ఉంది, అందుకే కదా మొన్న ఇల్లు కూడా పలకరించి వచ్చాడు. అట్లా ఇప్పుడు మనం పరిమళించాలండి వ్యక్తిత్వం అనేది. అంతేగాని ఇతరులు కొట్టి ఎంత పదవిలో ఉన్నా కూడా మన వ్యక్తిత్వం పరిమళించిన రోజున చీకొడతారు తప్ప మెచ్చుకోరు. అది గమనించాలి మనం.
Okay sir, thank you so much.
Thank you Krishna గారు. మన వీక్షకులకు కూడా నమస్కారం.